తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై నాలుగు డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం అయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. తాజాగా ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క రైతుకి అరెకరం నుంచి మొత్తం ఇరవై ఎకరాల వరకు రైతులందరికీ అయితే డబ్బులు అనేవి అయితే మీ ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. నిన్న దాదాపుగా వచ్చేసి ఇరవై లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే డబ్బులు అనేవి అయితే నిన్న పడ్డట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ప్రతి ఒక్క చాలామంది రైతు కూడా నాకైతే కామెంట్లు చేశారు. ప్రతి ఒక్కరు కూడా మీరు చూసుకోండి. ఇక్కడ కామెంట్లు చేసిన ప్రతి ఒక్కరు కూడా నిన్న పెట్టిన వీడియో కింద చూడండి, చాలా అంటే చాలా మంది కామెంట్ చేశారు. అన్న నాకు అరెకరం డబ్బులు పడ్డాయి, అన్న నాకు రెండు ఎకరాలు డబ్బులు పడ్డాయి, అన్న మూడు ఎకరాలు నాకు డబ్బులు అయితే వచ్చాయన్న అని చెప్పేసి, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు చొప్పునే పడ్డాయన్న అని చెప్పేసి చాలా అంటే చాలా మంది రైతులు అయితే కామెంట్లు పెట్టారనమాట. ఈ రోజు ప్రస్తుతానికి ఇంకా డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే కామెంట్ చేసిన తర్వాత పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేయండి. మీకు డబ్బులు పడ్డాయా పడలేదా అని చెప్పేసి కామెంట్ చేస్తే మీకు డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, డబ్బుల విషయంలో ఇంకొక స్పష్టత ఇస్తున్నాను అనమాట మీకు. ఏమనంటే ఈరోజు బుధవారం మీరు చూసుకుంటే రేపు ఎల్లుండి ఇంకా ఎవరైనా పడని రైతులు ఉంటే వాళ్ళకి రేపు ఎల్లుండిలోగా మొత్తం పూర్తి చేస్తున్నారనమాట. ఈ రోజు కూడా వచ్చేసి దాదాపుగా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క ఊరికి మీ అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయన్నమాట. తాజాగా మనకైతే ఇక్కడ చూసుకోండి, ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘం నివేదనలు అయితే రాగానే రైతుల ఖాతాల్లో అయితే నగదు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారనమాట. కాగా ఏడాది పాలన పూర్తయిన నేపథ్యంలో ఇవి ప్రభుత్వం వచ్చేసి ఈ నెల పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజా ఇక్కడ విజ విజయోత్సవాలు అయితే నిర్వహిస్తామని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే నవంబర్ పద్నాలుగు నుంచి తొమ్మిది వరకు అయితే మనకైతే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే వీళ్ళైతే ఏడాది పాలన పూర్తయింది కాబట్టి కొన్ని ఉత్సవాలను అయితే మేమైతే కొనసాగిస్తున్నాం. అవి పూర్తయిన తర్వాత ఇందులో భాగంగా ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి వారంలోగా రైతులందరికీ Rythu Bharosa పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ పద్నాలుగో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు అంటే నిన్న మొన్నటి వరకు మనకైతే ఈ ప్రజాపాలన అయితే జరిగింది. అందుకనే డబ్బులు అనేవి అయితే ఆగిపోయాయి. ఈ రోజు నుంచి మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవుతుంటే ఉన్నాయి. అంటే తొమ్మిదో తారీఖు అంటే నిన్న పది చాలామంది రైతులు పడ్డాయి, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను. ఈ పదిహేను తారీఖు లోపు ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేస్తున్నారనమాట. పదిహేనో తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుకి మీరైతే శుభవార్త అయితే చూస్తారనమాట. ఎందుకంటే అమౌంట్ విషయంలో మీ అందరికీ చాలా అంటే చాలా స్పష్టమైన అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే ఇచ్చిందనమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఏడు వేల ఐదు వందలు చొప్పున కౌలు చేసి ఇక్కడ ఎవరైతే సొంత భూములు ఉండి అంటే సాగు చేయని భూములు ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అయితే వస్తున్నాయి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే రాళ్ళు గుట్టలు కుండలు ఉన్న ఎవరైనా వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి అమౌంట్ అయితే ఇవ్వట్లేదు. కేవలం సాగు చేసే భూములు మాత్రమే ఇస్తున్నారు. ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న భూములు ఏమైనా ఉంటే సరే వాళ్ళకు కూడా అమౌంట్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వట్లేదు అనమాట. కేవలం ఇక్కడ ఎవరైతే ప్రభుత్వం ఉద్యోగాలు లేకుండా కేవలం రైతే అనుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రమే అమౌంట్ అయితే ఇస్తుందన్నమాట.
ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మీరైతే ఒకసారి కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ రైతులకైతే షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయిందని చెప్పి కూడా నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంత యూస్ఫుల్ అయిందో నాకైతే తెలియదు, కానీ చాలా కష్టపడి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను. మీరు కూడా కొంచెం సపోర్ట్ అయితే తెలియజేయండి. అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్లలో తప్పకుండా షేర్ చేయండి. Rythu Bharosa ప్రతి ఒక్క రైతు సోదరుకైతే అయితే అందించాలని నేను చూస్తున్నాను. మనం ఈ పదిహేనో తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యేటట్టు అయితే చూద్దాం. మనం దాని గురించి ఇంకా ఏమైనా ఫైట్ చేయాలన్నా చేద్దాం. ఓకే, ఇంకా ఈ వీడియోలో ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో అర్థమైందా లేదా అని చెప్పేసి అయితే దాని గురించి కూడా కామెంట్ చేసి పైన ఒక లైక్ ఉంటుంది, అందరు దాని గురించి అయితే ఒక లైక్ కూడా కొట్టేసేయండి అనమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.